హాయ్ అండి, welcome back to Bhulakshmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఎంతో కమ్మగా నోటికి అనిపించే, కారంగా అనిపించే, టేస్టీగా అనిపించే కారం పల్లీలండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. సాయంత్రం స్నాక్స్గా తినేయవచ్చండి చేసుకొని. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ హీట్ ఎక్కాలండి, మరీ ఎక్కువ హీట్ ఎక్కాల్సిన అవసరం లేదు. అలా హీట్ ఎక్కినప్పుడు నేను ఒక కప్పు పల్లీలు అయితే వేసేసుకున్నానండి. ఒక కప్పు పల్లీలు వేసుకొని కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్ ఎక్కాల్సిన అవసరం లేదండి. ఎక్కువ హీట్ ఎక్కి వేయడం వల్ల పల్లీలు పైనుంచి అయితే కలర్ వచ్చేస్తాయండి, లోన అయితే ఉడకవు. ఇలా కలుపుకొని ఫ్రై చేసుకోవడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయండి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ అనే సింబల్ని అయితే దబాయించండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఫ్రై ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్ది కలర్ చేంజ్ అయితే సరిపోద్దండి. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వడం వల్ల చేదుగా అయిపోతుందండి, అందుకనే చూడండి ఇలా ఫ్రై అయితే సరిపోద్ది. ప్లేట్లో తీసుకోండి, తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో. చూడండి, తీసి పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో ఓ రెబ్బ కరివేపాకండి వేసుకొని అలా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఆ రెండు కలుపుకోండి. పల్లీలను కరివేపాకండి కలుపుకోండి. కలుపుకొని ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లో తీసుకున్న వెంటనే కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. వేడిగా ఉన్నప్పుడే చేసుకోండి. అప్పుడు కొద్దిగా సాల్ట్ సాల్ట్ నెక్స్ట్ కారం వేయడం వల్ల తొందరగా పడుతుందండి, వేడి వేడిలో వేయడం వల్ల. అంతేనండి, సాయంత్రం స్నాక్స్గా తినే కారం పల్లీలు అయితే రెడీ అండి. మీకు ఇంట్లో ఒకసారి ట్రై చేసి చెప్పండి మీకు ఎలా వచ్చిందో రెసిపీ. సూపర్ అండి, నేనైతే ట్రై చేశాను, చాలా టేస్టీగా చాలా బాగుందండి. ఓకేనా ఫ్రెండ్స్.